నమస్తే అండి. వరుడు కావలెను. పేరు అనూష, ఊరు హైదరాబాద్ దిల్సుఖ్ నగర్, వయసు 20 సంవత్సరాలు. ఈ అమ్మాయి బీటెక్ పూర్తి చేసింది. ఈ అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నలు పెళ్లి చేయాలనే ఉద్దేశంతో మా ఆల్ ఇండియా అసోసియేషన్స్ Marriage bureauకు సంప్రదించారు. పరిచయం మా వంతు, పరిశీలన మీ వంతు. మంచి జాబ్ హోల్డర్స్ కానీ, ఫారిన్ కంట్రీలో చేస్తున్న వాళ్ళు కానీ, బాగా ఆస్తిపాస్తులు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ అమ్మాయి చేసుకోవడానికి రెడీగా ఉంది. కట్నం మినిమం 40 లక్షల నుంచి 60 లక్షల వరకు ఇవ్వగలరు. ఖచ్చితంగా జాబ్ అయితే ఉండాలి. మీకు ఏవైనా సందేహాలుంటే స్క్రీన్పై ఉన్న నంబర్ని సంప్రదించండి. మీ సందేహాలు తీర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో సెకండ్ మ్యారేజ్ గురించి నేను పెట్టబోతున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.